నవంబర్ పదిహేను ఉత్పన్న ఏకాదశి ప్లస్ శనివారం ఇంట్లో ఇలా పూజ చేస్తే పది తరాల ఐశ్వర్యం కార్తీక మాసంలో వచ్చే ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుంది నవంబర్ పదిహేనవ తేదీన శనివారం నాడు ఏకాదశి వచ్చింది దీనినే ఉత్పన్న ఏకాదశి అని అంటారు ఏకాదశి తిథి ఈ రోజున జన్మించిందని ఈ వ్రతం చేయడం ద్వారా పాపాలు తొలగి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుందని చెబుతారు ఉత్పన్న ఏకాదశి శనివారంతో కలిసి రావడం చాలా విశేషం కాబట్టి ఇలాంటి అద్భుతమైన ఏకాదశి చాలా అరుదుగా వస్తుందని వేద పండితులు సూచిస్తున్నారు ఈ ఏకాదశి శనివారం నాడు ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమో నారాయణాయ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చెయ్యలేని వారు కార్తీక ఉత్పన్న ఏకాదశి నాడు ఒక చిన్న దీపం వెలిగించినా సరే కొన్ని వేల రెట్లు అధికంగా పుణ్యఫలితం లభిస్తుంది అంతటి శక్తి ఈ ఉత్పన్న ఏకాదశికి ఉంటుంది కాబట్టి ఉత్పన్న ఏకాదశి పూజ విధానం పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం నవంబర్ పదిహేనవ తేదీన శనివారం నాడు ఉత్పన్న ఏకాదశి వచ్చింది ఏకాదశి తిథి అనేది ఈ రోజున జన్మించిందని శాస్త్రాలు చెబుతున్నాయి కాబట్టి ఈ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే సకల పాపాలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి కాబట్టి ఈ ఉత్పన్న ఏకాదశి రోజున పూజ చేసే ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి అలాగే ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు బియ్యం పిండితో ముగ్గు వేయాలి ఇంటిని శుభ్రం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి పూజ గదిని కూడా శుభ్రం చేసి దేవుని పటాలకు కంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి పూజ చేసే ఆడవారు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది అలాగే పూజ చేసే ఆడవాళ్ళు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి మీ పూజను ప్రారంభించండి ఏకాదశి పూజను ప్రారంభించే ముందు తులసి దళాలు సిద్ధం చేసుకోండి మీరు ఎన్ని పూజలు చేసినా విష్ణుమూర్తికి తులసి ఆకులు సమర్పించకపోతే ఆ పూజకు ఫలితం ఉండదు కాబట్టి వెంకటేశ్వర స్వామి పూజ కోసం కొన్ని తులసి ఆకులు ముందుగానే సిద్ధం చేసుకోండి అలాగే మీ పూజ గదిలో కొన్ని అక్షింతలు పెట్టుకోండి ఒక రాగి చెంబులో నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి ఈ ఉత్పన్న నాడు విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి కాబట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోండి స్వామివారికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసిమాలతో నిండుగా అలంకరించుకోండి ఈ ఉత్పన్న ఏకాదశి నాడు తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి అయితే తులసిమాల అందుబాటులో లేనివారు కొన్ని తులసి ఆకులు తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి అలాగే మీ దగ్గర ఉన్న నగలతో వెంకటేశ్వర స్వామిని అందంగా అలంకరించుకోండి విశేషంగా ఈ ఉత్పన్న ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి ఈ ఏకాదశి రోజున వెలిగించే పిండి దీపాలకు ఎంతో శక్తి ఉంటుంది బియ్యం పిండిలో కొంచెం బెల్లం తురుము ఆవు నెయ్యి అలాగే ఆవు పాలు పోసి ఐదు పిండి ప్రమిదలు తయారు చేసుకోండి ఈ పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి దీపంలో ఆవు నెయ్యి పోసి ఒక్కో దీపంలో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చెయ్యాలి పిండి దీపాలకు చాలా దైవశక్తి ఉంటుంది వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన దీపాలలో పిండి దీపాలు ఒకటి కాబట్టి ఈ ఉత్పన్న నాడు ఎవరైతే పిండి దీపాలు వెలిగించి ఇంట్లో దీపారాధన చేస్తారో అలాంటి ఇళ్లల్లో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా పది తరాల ఐశ్వర్యం బంగారం ప్రాప్తిస్తుంది ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ గోవిందనామాలు చదవండి గోవిందనామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇరవై సార్లు చదవండి చివరిగా వెంకటేశ్వర స్వామికి హారతి సమర్పించి నమస్కారం చేసుకోండి ఈ ఏకాదశి నాడు తప్పనిసరిగా ముద్దకర్పూరంతోనే స్వామివారికి హారతి సమర్పించాలి కాబట్టి ఈ ఏకాదశి రోజున ముద్దకర్పూరంతో విష్ణుమూర్తికి హారతి సమర్పించి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకుంటే అకాల మృత్యు దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయని నమ్మకం చివరిగా మూడు ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలు వేసుకుని మీ కోరికలన్నింటినీ స్వామివారికి చెప్పుకుంటూ మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి అయితే ఈ ఉత్పన్న నాడు పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా ఉదయం అంతా ఉపవాసం ఉండాలి కటిక ఉపవాసం ఉండనక్కర్లేదు పాలు అలాగే పండ్లు స్వీకరిస్తూ ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం దీపాలు వెలిగించి నక్షత్ర దర్శనం చేసుకుని భోజనం చేయవచ్చు ఈ విధంగా ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసుకుని సాయంత్రం ప్రదోషకాలంలో అంటే సాయంత్రం ఐదు గంటల తర్వాత స్త్రీలు మరలా శుచిగా స్నానం చేసి పూజ గదిలో ఒక పిండి దీపాన్ని వెలిగించండి అలాగే ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని దర్శించుకుంటే కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుందని ఆ బ్రహ్మదేవుడు మహర్షికి వివరించాడట కాబట్టి ఈ ఉత్పన్న నాడు సాయంత్రం సమయంలో ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని దేవాలయాల్లో దీపాలు వెలిగించండి అలాగే ఈ ఉత్పన్న ఏకదశ నాడు తప్పనిసరిగా ఉసిరి దీపాన్ని వెలిగించాలి ఉసిరి చెట్టును విష్ణు స్వరూపంగా భావిస్తారు ఉసిరికాయ లక్ష్మీదేవి కన్నీటి నుండి ఉద్భవించింది కాబట్టి ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది తులసి కోటలో ఉసిరి దీపం వెలిగించినా సరే అఖండ పుణ్యప్రాప్తి సిద్ధిస్తుంది తులసి అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది తులసి కోటను లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి ఈ ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తులసి కోటను పూజించాలి తులసి కోటలో దీపాలు వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోండి మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ కుటుంబం మొత్తానికి సిరి సంపదలు వరిస్తాయి రావి చెట్టులో విష్ణుమూర్తి కొలివై ఉంటాడని నమ్మకం కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ ఉత్పన్న నాడు రావి చెట్టును పూజిస్తే విష్ణుమూర్తి ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది విపరీతమైన ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు రావి చెట్టుకు నీళ్లు పోసి ఐదు ప్రదక్షిణాలు చెయ్యండి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ధనపరంగా మీకు బాగా కలిసి వస్తుంది అలాగే రావి చెట్టు కింద దీపాలు వెలిగిస్తే లక్ష్మీనారాయణులు ఎంతో సంతోషించి అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారు ఈ ఉత్పన్న ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం లభిస్తుందట ఈ ఒక్కరోజు చేసే ఉపవాసాలకు సకల పాపాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్మకం ఇక ఈ ఏకాదశి నాడు తప్పనిసరిగా గోమాతను పూజించాలి గోవుకు అరటిపండు తినిపించి గోవు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది అయితే ఈ ఉత్పన్న ఏకదశ నాడు సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదని పండితులు సూచిస్తున్నారు ఈ రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయట మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలనుకుంటే ఎంతో శక్తివంతమైన ఈ ఉత్పన్న ఏకాదశనాడు విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి ఇక మీ ఇంటికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది అలాగే ఇంట్లో తులసి మొక్క లేని వారు ఈ ఏకదశనాడు తులసి మొక్కను తెచ్చుకుంటే ఆ లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంట్లోకి అడుగు పెడుతుందట అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ ఉత్పన్న ఏకదశనాడు తులసి కోట ముందు ఆవునెయ్యితో ఐదు దీపాలు వెలిగించి తులసిమాతకు హారతి సమర్పించండి వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది అలాగే ఈ శక్తివంతమైన ఏకాదశనాడు పేదలకు దానం చేస్తే ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది ముఖ్యంగా గోధుమలు బియ్యం అలాగే బెల్లాన్ని దానం చేస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది ఈ ఏకాదశి నాడు ఎవరికైనా అన్నదానం చెయ్యండి రోజున ఒక్కరికి అన్నదానం చేసినా సరే లక్ష మందికి అన్నదానం చేసినంత ఫలితం దక్కుతుంది లక్ష్మీనారాయణ ఆశీర్వాదంతో అతి త్వరలోనే ధనవంతులు కావాలని కోరుకునేవారు ఈ ఏకాదశి నాడు ఉదయం ఇంట్లో పూజ చేసి పూజలో పెట్టిన తులసి ఆకులను తీసి మీ బీరువాలో పెట్టుకోండి ధన సమస్యలన్నీ తొలగిపోయి ధనపరంగా బాగా అభివృద్ధి చెందుతారు ముఖ్యంగా ఈ నాడు తలకు నూనె రాయకూడదు అలా చేస్తే ఆయుక్షీణం అవుతుందని అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని పెద్దలు చెబుతారు అలాగే నైవేద్యంలో తులసి దళం తప్పనిసరిగా ఉంచాలి పచ్చకర్పూరం కలిపిన తీపి పదార్థాలు పండ్లు కొబ్బరికాయ వంటివి ప్రీతిపాత్రమైనవి ఈరోజు విష్ణు సహస్రనామం లేదా భగవద్గీత పఠించడం చాలా పుణ్యకరం ఏకాదశి రోజున రోజంతా ఉపవాసం ఉండాలి ఉపవాసాన్ని మరుసటి రోజు అంటే ద్వాదశి రోజున నిర్దేశించిన శుభముహూర్తంలో పాలన చెయ్యాలి పారణకు ముందు శ్రీహరిని పూజించి బ్రాహ్మణులకు లేదా పేదవారికి ఆహారం వస్త్రాలు లేదా ఇతర సామాగ్రిని దానం చేయడం శ్రేయస్కరం ఈ విధంగా ఈ ఉత్పన్న ఏకదశ నాడు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఇక మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఈ సంవత్సరం అంతా ఎలాంటి ఆపదలు దరిచేరకుండా ఆ వెంకటేశ్వర స్వామి మీ ఇంటిని రక్షిస్తాడు ఈ వ్రతం చేయడం ద్వారా పాపాలు తొలిగి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి